పదహారు గ్రామాలకు గాను ఆరు వేల ఆరు వందల తొంభై ఎనిమిది గ్రామాల్లో రీసర్వే చేశారు. ఆ రీసర్వే చేసి దగ్గర దగ్గర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది మంది ఫిర్యాదులు చేశారు. ఇవి రీసర్వే తప్పుడు సర్వే జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ ఒక రెండు ఇచ్చారు. మాది రెండు సెంట్లు పోయిందని, మాది నాలుగు సెంట్లు పోయిందని, మా వాళ్ళు అంటున్నారు రెండు సెంట్లు నాలుగు సెంట్లకి మళ్ళా రీసర్వే చేయలేము, లేకపోతే అది సమస్య పరిష్కారం చేయలేము అంటున్నారు. కానీ సానుకూలంగా ఆలోచించి ఏదో ఒక విధంగా ఆ సమస్య పరిష్కారం చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీరు చూసినప్పుడు ముప్పై మూడు రోజుల పాటు ఈ సదస్సులు పెడుతున్నాం. ఈ సదస్సుల్లో నేను మా డిపార్ట్మెంట్కి ఒకటే కోరుతున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా సమస్యలు పరిష్కారం చేసే బాధ్యత మనం తీసుకోవాలి. ఒకసారి ఆరు నెలలు పడుతుందా, సంవత్సరం పడుతుందా, మా రెవెన్యూ మినిస్టర్ గారు చెప్తున్నా, నేను కూడా వదిలిపెట్టిన మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటా. నా దగ్గరికి ఒక్క పిటిషన్ కూడా రాని రోజున మీరు సమర్థవంతంగా డిపార్ట్మెంట్ రన్ చేసినట్టు. ఒకవేళ నా దగ్గరికి ఒక పిటిషన్ వచ్చినా ఆ పిటిషన్ వివరాలు కంప్యూటర్లో చూస్తే పరిష్కారం చేయలేని సమస్యగా ఉండాలి. ఎక్కడో ఫారెస్ట్ ల్యాండ్ ఇచ్చేయమంటే ఇవ్వలేము, లేకపోతే ప్రభుత్వ భూమి ట్యాంక్ పరంబోకి ఇచ్చేయమంటే ఇవ్వలేము. అలాంటి తప్ప మానవతా దృక్పథంతో పరిష్కారం చేయగలిగిన ప్రతి ఒక్క సమస్య పరిష్కారం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అంతే అంతేకాకుండా ఈరోజు మీరు చూస్తే ఈ సదస్సుల ద్వారా ప్రతి ఒక్క గ్రామంలో రెవెన్యూ మ్యాప్ కానీ ప్రభుత్వ ప్రైవేట్ భూములన్నీ కూడా ప్రదర్శన చేసే విధంగా పెట్టాం. అభ్యంతరాలుంటే పూర్తిగా చెప్పమన్నాం. ఎస్ఎల్ఆర్ కానీ, ఆర్ఆర్ కానీ, వన్ బి రిజిస్టర్ కానీ ఇరవై రెండు జాబితాలో ఉండే అన్నీ కూడా మీకు అందుబాటులో పెడుతున్నాం. టోటల్గా ట్రాన్స్పరెంట్గా పెడతాం. మీరు చెప్పింది ఓపిగ్గా వింటాం. సమస్య పరిష్కారం చేయగలిగితే ఈరోజు మీరు చూస్తారు, ఇక్కడికి వచ్చారు, కొన్ని విషయాలు చెప్పారు. నేను ఇది అవుతాను, ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేయాలని చెప్తాను. అవి చేసి అవసరమైతే చట్టాన్ని మార్పు తీసుకొచ్చి క్యాబినెట్ కూడా తీసుకొచ్చి మీ సమస్యను పూర్తిగా పరిష్కారం చేసే బాధ్యత తీసుకుంటాం. అదే మాదిరిగా మీ భూ కొలతల్లో తేడాలు, సర్వే నెంబర్లో మార్పులు, వారసుల పేర్లు నమోదు కానీ, సరిహద్దు సమస్యలు, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వే రికార్డులో నమోదైన తప్పులు, భూ కబ్జాలు, అసైన్డ్ భూముల యొక్క పరాధీనం, నిషిద్ధ భూములు, రెండు ఇరవై రెండు ఏ జాబితాను తొలగింపు, ఇవన్నీ కూడా తీసుకుంటాం. ప్రతి ఒక్క ఫిర్యాదును రికార్డ్ చేస్తాం, జవాబుదారితనంగా పనిచేస్తాం. పూర్వపరాలన్నీ కూడా దానికి ఏమేమి ఉన్నా అన్నీ తీసుకుంటాం. అన్నీ తీసుకుని నేను ఒకటే హామీ ఇస్తున్నా, వన్స్ ఫర్ ఆల్ ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. శాశ్వతంగా పరిష్కారం చేస్తాం. ఒకసారి ఆ రికార్డులు అప్డేట్ అయిన తర్వాత మీకందరికి కూడా మళ్ళీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తాం. సర్వే కూడా పూర్తి చేస్తాం. ఆ సర్వే పూర్తి చేయడమే కాకుండా మీ పట్టాదారు పాస్పుస్తకంలో క్యూఆర్ కోడ్ కూడా పెట్టి మీరు మీ యొక్క భూమి మీ పేరుతో ఉందో లేదో చూసుకునేట్టుగా వసతి ఏర్పాటు చేస్తాం. అది చూసుకొని ఎక్కడ మీ భూమి ఉందో ఆ భూమి దగ్గర నేరుగా పోయేట్టుగా జియో ట్యాగింగ్ కూడా చేసి మీ భూమి దగ్గర మీరు పోయే పరిస్థితి వస్తుంది. ఎప్పటికప్పుడు మీ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసుకునే పరిస్థితికి వస్తారు. ఇవన్నీ కూడా ఒక నిర్దిష్టమైన కాల పరిమితి పెట్టుకొని ఇవన్నీ పూర్తి చేస్తాం. ఇప్పుడు టెక్నాలజీ కూడా వచ్చింది. టెక్నాలజీలో మీరు చూస్తే జియో ట్యాగింగ్ చేస్తే ఇప్పుడు ఈ ఇల్లు ఇక్కడ ఉందంటే పలానోళ్ళ పేరుతో ఉందంటే నేను డ్రోన్ ద్వారా మీకు మెడిసిన్ కావాలంటే, మందులు కావాలంటే మీ ఇంటి మీదకే పంపించే పరిస్థితికి వస్తుంది. అలాంటి టెక్నాలజీస్ వచ్చేసాయి. మొన్న మీరు చూశారు బుడమేరు వరదల్లో నేరుగా కింద నుంచి పైకి పంపించాలంటే మా వల్ల కాకపోతే డ్రోన్ ఉపయోగించుకొని పైకి ఆహారం పంపించాం. ఇప్పుడు నేను మా ఇంటి దగ్గర నుంచి మీకు ఏదైనా అవసరమైతే పంపించాలంటే, పలానా ఇంటికి పంపించాలంటే నేరుగా మీ ఇంటికి పంపించే ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధపడుతున్నాం. టెక్నాలజీలో చాలా మార్పులు వచ్చాయి. నేను అందుకే